ప్రేమించి మోసం చేసిన ప్రియుని ఇంటి ముందు ధర్నా చేపట్టిన ఘటన siddipet పట్టణంలోని పదిహేనవ వార్డు ఇమాంబాద్ గ్రామంలో చోటు చేసుకుంది. అంబిగల్ల స్వాతి తన ప్రియుడు గొడుగు గణేష్ చాలా కాలంగా ప్రేమలో ఉన్నారు. నిందితుడు బాధితురాలిని గర్భవతిని చేసి తనకు సంబంధం లేదని చెప్పడంతో బాధితురాలు కుటుంబ సభ్యులతో కలిసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే కోర్టులో ఉండగానే బాధితురాలు ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చింది. అనంతరం కోర్టు డిఎన్ఏ టెస్టుకు అనుమతించింది. ఆ రిపోర్టులో శిశువుకు తండ్రి అతనే అని రుజువైంది. కానీ ఇప్పుడు వివాహం చేసుకోమనంటే నిరాకరిస్తున్నాడని తన శిశువుకు తనకు ఆధారం చూపించాలని బాధితురాలు నిందితుని ఇంటి ముందు బైఠాయించింది. అయితే దీనిపై పోలీసులు జోక్యం చేసుకుని పెద్దల సమక్షంలో మాట్లాడుకోమని గత వారం పంపించిన పెద్దలు దీనిపై స్పందించకపోవడంతో తిరిగి మహిళా సంఘాల సాయంతో కుటుంబ సభ్యులతో కలిసి బాధితురాలు ప్రేమికుని ఇంటి ముందు బైఠాయించింది.
మాది ఇమాంబాద్. నా పేరు స్వాతి, గొడుగు గణేష్, వాళ్ళ అమ్మ పేరు దేవ, వాళ్ళ డాడీ పేరు ఎల్లయ్య. రెండు సంవత్సరాల కింద ఇద్దరం కలిసి ప్రేమించుకున్నాము. నాకు ప్రెగ్నెంట్ అని తెలిసింది. తెలియంగానే చెప్పాను. చెప్తే నేను కాదు అన్నాడు. కేసు పెట్టినాము. కేసు పెడితే నాకు పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేయించారు. డిఎన్ఏ టెస్ట్ కూడా వచ్చింది. పెళ్లి చేసుకొని అంటుండు. నాకు పిల్లకు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. పెళ్ళి కావాలని వచ్చిన వాళ్ళ ఇంటి ముందట కూర్చొని నాకు న్యాయం కావాలని కోరుతున్నాను.
నాకు న్యాయం కావాలి. ఈరోజు ధర్నా కుటుంబీకులతోటి.
ఆ అమ్మాయి రెండు సంవత్సరాల కింద గణేష్ అనే అబ్బాయిని గణేష్ అనే అబ్బాయి కున్నారు. ప్రేమించుకొని వాళ్ళు శారీరకంగా కూడా కలవడం జరిగింది. శారీరకంగా కలిసిన తర్వాత కూడా ఏది ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ, ఇప్పుడు పెళ్లి చేసుకోనని ఆ రోజు చెప్పిండు. మేము కేసు చేసినాము, ఫైల్ అయింది, డిఎన్ఏ టెస్టులు కూడా అయినాయి. ఇప్పుడు సంవత్సరంన్నర తర్వాత ఏది పాపకు అమ్మాయి పుట్టింది. పాప కూడా సంవత్సరంన్నర అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్లి కాలే. పెళ్లి కా ఏది పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకోని అంటుండు. ఆ అమ్మాయికి తండ్రి కావాలి, పుట్టిన పాపకు తండ్రి కావాలి, మా కోడలికి భర్త కావాలి. దయచేసి పోలీస్ శాఖ వారు కానీ, ప్రెస్ రిపోర్టర్స్ కానీ, ప్రజలు కానీ మాకు సహకరించాలని, మేము న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
న్యాయం న్యాయం చేయాలి.
ఇది స్వాతి యొక్క పాప యొక్క డిఎన్ఏ టెస్టు గణేష్ అని చెప్పి తేలి తేలింది. దయచేసి మాకు సహకరించాలని మనవి చేస్తున్నాము. మేము ఈరోజు మేము టెంట్ టెంట్ ఎందుకు వేసుకున్నామంటే స్వాతి అనే అమ్మాయికి పెళ్లి జరగాలని చెప్పి టెంట్ వేసుకున్నాము.
ఈరోజు టెంట్ వేసి బాధితులు.
మాకు న్యాయం జరిగేదాకా కూడా ఇక్కడ నుంచి లేవము. మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మాకు అందరు సహకరించాలని కోరుకుంటున్నాము.